అందరికీ నమస్కారం అండి. ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మిత్రులకు, ఈరోజు తారీఖు 13 జనవరి మాసం 2025 అండి. మళ్ళీ దువ్వూరుకి ఎప్పట్లాగానే కోడలు వస్తాయండి. ఆ కోడలికి సంబంధించినటువంటి అప్డేట్ వీడియో లోడ్ వచ్చింది. ఆ లోడ్లో ఏవొచ్చాయనేది దూడలు చూపిస్తున్నాను. వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలము, దువ్వూరు టౌన్, కాళికమ్మ గుడి ఎదురుగా ఉన్నటువంటి ప్రాంగణంలో ఉన్నాయి కోడెలు. కావాల్సినటువంటి రైతు సోదరులు సంప్రదించండి. చూడండి ఇక్కడి నుంచి ఈసారి సాటాలు ఉన్నాయా? అవకాశం సాటా ఎచ్చావా ఏనా? తరపులు వచ్చినాయా? తరపులు ఉన్నాయా? ఒకటి అదే అయిపోయిందా? ఈసారి పేదూడలు రాలేదండి, మొత్తం కోడగిత్తలే వచ్చాయి. సాటాలు ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆవులను కానీ కోడలు కానీ వ్యవసాయం చేసే గిత్తలను కానీ ఉన్నాయి అవకాశం ఉంది. సంప్రదించండి మిత్రులు. ఆడ బోర్డు కట్టేసినట్టు అమ్మినారియా? బోర్డు కట్టేసినట్టు పోయినాయి? పోలేదా? ఇది ఒకటి ఆవు దూడ వచ్చిందండి, చిన్నది పేదూడ ఒకటే వచ్చింది. దీన్ని వేరే అన్న వాళ్ళు తీసుకెళ్లారు పెంచుకోవడానికి. కాబట్టి పేయలు ఏం లేవండి. ఇది పేయి దూడ వేరే వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడ ఉన్నవి మొత్తం కోడగిత్తలు ఉన్నాయి. చూడండి, కావాల్సినవి ఎక్స్చేంజ్ ఆఫర్ ఇది వరకు చెప్పినట్టుగా ఉందండి. మీ దగ్గర ఉన్నటువంటి ఆవులు కానీ కోడగిత్తలు కానీ వ్యవసాయం చేసే ఎద్దులైనా పర్వాలేదు, వీళ్ళు ఎక్స్చేంజ్ పద్ధతి ద్వారా మీకు ఇక్కడ ఉన్నవి తీసుకోవడానికి అవకాశం ఉంది. సంప్రదించండి. పొద్దున వచ్చినాయి. పొద్దున ఇదో ఇవి బాగున్నాయన్న, ఇవాళ కట్టేసినట్టు ఇది బాగున్నాడు గీత. ఈ గీత టాప్ సైజులో ఉందండి. ఇక్కడికి వచ్చిన అన్ని దూడల్లో ఇది హైట్ ఎక్కువ ఉంది.
ఇవి రెండు జత బాగున్నాయండి. రెండు కూడా మూడు మూడు ఉంటాయినా? మూడు మూడు పిడి పిడి కుస్తీగా ఉండొచ్చు. 53 వరకు ఉంటాయి, 53 ఇంచుల వరకు.
ఒంటెద్దు బండి.
అంటే పందానికి రావాలని ఆడికి.
పందానికి రావాలి.
మంచి కరుకులో హుషారులో ఉంది. సాటానా ఇది?